యేసు చేసిన కొండ మీద ప్రసంగంలో ఉప్పు, వెలుగు అనే రెండు కీలక అంశాలు చాలా ప్రాముఖ్యమైనవి. ఇవి క్రైస్తవ ఉనికికి రెండు బలమైన స్తంభాలుగా ఉన్నాయి. ప్రాచీన సమాజాల్లో ఉప్పు లేనిదే జీవనం అసాధ్యం అనే నమ్మకం ఉండేది. ఉప్పు లేకపోతే జనులు బ్రతకలేరు అన్నది ఒక సామెతగా ఉండేది. హిందూ సంప్రదాయాలలో కూడా క్రొత్త ఇంటికి ప్రవేశించే ముందు ఉప్పును తోడుగా తీసుకెళ్లటం అదృష్ట సూచకంగా భావించేవారు. ఇప్పటికీ భావిస్తున్నారు కూడా. రోమన్లు తమ సైనికులకు సాలారియం అనే చెల్లింపులు చేసేవారు. అంటే ఉప్పు కొనేందుకు ఇచ్చే డబ్బు అని అర్థం. ఇక్కడి నుంచే సాలరీ అనే ఇంగ్లీష్ పదం వచ్చింది. ఇంకొక విషయం ఏమిటంటే, he is worth his salt అనే నానుడి, అంటే ఆయన తన కష్టానికి తగిన విలువ ఉన్నవాడు అనే నానుడి కూడా ఈ సాల్ట్ నుండే వచ్చింది. రోమన్, గ్రీకు, ఈజిప్షియన్ సంస్కృతుల్లో ఉప్పును డబ్బులా ఉపయోగించేవారు. చైనాలో ఉప్పు విక్రయం ప్రభుత్వం చేతుల్లో ఉండేది. అది ఒక గొప్ప ఆదాయ వనరు. ఆఫ్రికాలో కొన్ని తెగలు ఉప్పు ఇటుకలుగా చేసుకొని వాటిని నాణాలుగా ఉపయోగించేవారు. ఇదే ఉప్పు కోసం అనేక యుద్ధాలు కూడా చరిత్రలో జరిగాయి. చైనాలో ఉప్పుపై నియంత్రణ కోసం చాలా రాజకీయ దుష్పరిణామాలు జరిగాయి. రోమన్ల కాలంలో ఉప్పు మార్గాలపై పోటీ యుద్ధాలు జరిగాయి. ఫ్రాన్స్లో 14వ శతాబ్దంలో ఉప్పుపై అధిక పన్నును విధించటం వలన ప్రజల ఆగ్రహం రగిలి ఫ్రెంచ్ విప్లవానికి దారితీసింది. మహాత్మా గాంధీ 1930వ సంవత్సరంలో బ్రిటిష్ పాలనను ఎదిరించేందుకు ఉప్పు సత్యాగ్రహం చేపట్టారు. ప్రాచీన ఉప్పు మార్గాలు ప్రపంచ వాణిజ్యానికి ఆధారంగా నిలబడ్డాయి. సాల్జ్ స్ట్రాసే, ఇది జర్మనీలో ఉప్పు వ్యాపారం కోసం వాడిన గొప్ప మార్గం. గ్రేట్ సాల్ట్ రోడ్, ఇటలీలో ఉన్న ఈ రవాణా మార్గం ఉప్పు రవాణా మార్గంగా ప్రసిద్ధి చెందింది. హీబ్రూ బైబిల్లో ఉప్పు పవిత్రతకు సంకేతంగా ఉపయోగించబడింది. లేవ్యాకాండం 2వ అధ్యాయం 13వ వచనంలో నీ అర్పణలలో ఎల్లప్పుడూ ఉప్పు కలిపి అర్పించాలి అని వ్రాయబడింది. కొలసీల పత్రిక 4వ అధ్యాయం 6వ వచనంలో మీ మాటలు ఎల్లప్పుడూ ఉప్పు వేసినట్లుగా రుచిగా ఉండాలి అనే మాటలు ఉప్పు యొక్క విలువను సూచిస్తుంది. ప్రాచీన క్రైస్తవ సాంప్రదాయాల్లో బాప్తిస్మోనికి ముందు పిల్లల నాలుకపై ఉప్పును ఉంచే ఆచారం ఉండేది.
ఇస్లాం మతంలో కూడా భోజనం ముందు మరియు ఆ తర్వాత ఉప్పును తీసుకోవటం పరిశుద్ధతకు సంకేతంగా పరిగణించబడుతుంది. దేశ నగరాలకు సాల్ట్ పేర్లు. బల్గేరియా, ఫ్రాన్స్, జర్మనీ దేశాల్లో చాలా నగరాల పేర్లకు సాల్ట్ అనే అర్థం ఉన్న పదాలు ఉన్నాయి. ఉదాహరణకు సాల్జ్ బెర్గన్, సాల్జ్ వెడల్ లాంటి ప్రముఖ పట్టణాలకు సాల్ట్ అనే పేరుతోనే ప్రారంభమవుతున్నాయి. కొలంబస్, వాస్కోడిగామా కాలంలో మత్స్యకారులు ఉప్పుతో చేపలను భద్రపరిచి నెలల పాటు ఆ ఓడలలో ప్రయాణించేవారు. ఫినీషియన్ వ్యాపారులు ఉప్పును భారీ నౌకలలో ఆఫ్రికా, యూరప్, ఆసియాల మధ్య రవాణా చేసేవారు. ఫ్రెంచ్ రాజులు ఉప్పును రాజరికపు సంపదగా పరిగణించి ఉప్పుపై పన్నులు పెంచేశారు. చైనా తాంజ్ రాజవంశం ఉప్పుపై గుత్తాధిపత్యం సాధించి దాన్ని ప్రభుత్వం ఆధీనంలో ఉంచుకొని దేశానికి ప్రధాన ఆదాయ వనరుగా మార్చుకుంది. శాస్త్రీయంగా ఉప్పు లేకుంటే మానవ శరీరానికి ఏం జరుగుతుంది? మానవ శరీరం లోపల ఉన్న రసాయనిక సమతుల్యత ఉప్పు మీద ఆధారపడి ఉంటుంది. ఉప్పు లేకుంటే రక్తపోటు పడిపోవటం, కండరాల బలహీనత, నీరసం, గుండె సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ చారిత్రాత్మక సంఘటనలు ఒక ఎత్తు అయితే ఉప్పు గురించి యేసు చెప్పిన అర్థం ఏమిటి? యేసు స్పష్టంగా మీరే ఉప్పు అని ఎటువంటి సందేహానికి తావు లేకుండా నొక్కి చెప్తున్నారు. విశ్వాసిగా ఇది ఒక ఎంపిక కాదు, ఒక గుర్తింపుగా ఇవ్వబడింది. ఉప్పు తన రుచిని కోల్పోవటం అంటే ఏమిటి? కానీ ఉప్పు తన సారాన్ని కోల్పోతే అది మళ్ళీ రుచిని పొందటం ఎలా? ఇక్కడ సారం కోల్పోవటం అనే గ్రీకు పదం మోరంతే, అనగా మూఢత్వం, నిరుపయోగం, వ్యర్థం కావటం. ఈ గ్రీకు మోరంతే పదం నుండే ఇంగ్లీష్ పదమైన మోరోన్ వచ్చింది. దీన్ని నెగిటివ్ అర్థంలో ఉపయోగిస్తారు. ఒక క్రైస్తవుడు ప్రపంచంతో కలిసిపోయినప్పుడు పాపాన్ని, అవినీతిని అడ్డుకోలేకపోతే అతను నిరుపయోగమైన ఉప్పుగా మారతాడు. ఏ విధంగా ఉప్పు ప్రయోజనకరమో అలాగే క్రైస్తవుడు కూడా సమాజానికి ప్రయోజకారిగా ఉన్నాడు. నేటి ప్రపంచంలో నైతికత, సత్యం, నీతి తగ్గిపోతున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఉప్పు ఏ విధంగా ప్రయోజనకరమో క్రైస్తవుడు కూడా సమాజానికి ప్రయోజనకరంగా ఉండాలని యేసు చెప్తున్నాడు. మనం ప్రయత్నించాల్సింది, మీ క్రైస్తవ జీవితం నీతిమంతమైన ప్రభావాన్ని ఇతరులపై చూపుతుందా, లేక గుర్తించలేనంత నిరుపయోగంగా మారిందా? మనం ఈ లోకానికి ఉప్పై ఉన్నాం అనే సంగతి మర్చిపోకూడదు.